నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Fine fine good.
Sir, last time మనం చేసినటువంటి డయాబెటీస్ వీడియో చాలా బాగా మంచి వ్యూస్ వచ్చాయి, మ- బాగా వైరల్ అయ్యింది.
Yes.
And ఇంకోటి ఏంటంటే సార్, చాలా మంది డాక్టర్స్ అయితే ఆ, జొన్న రొట్టెలు తినండి, వేరే వేరేవి ఐటమ్స్ చెప్తున్నారు, ఇది తినండి అది తినండి బెటర్, తొందరగా డయాబెటీస్ తగ్గుతుంది అని. ఇప్పుడు మన ఇండియన్ ట్రెడిషనల్ ప్రకారం చాలా మంది మనం అన్నంకే అలవాటు పడిపోయాము. ఇప్పుడు ఆ అన్నంలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైసెస్ వచ్చేసాయి. బ్రౌన్ రైస్ అని, బ్లాక్ రైస్ అని, రెడ్ rice అని ఇలా.
Yes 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 yes
so ఈ అన్నం తింటూ ఇప్పుడు అలవాటు పడిపోయాం కాబట్టి చాలా మంది అన్నం తినలేకుండా ఉండలేకపోతున్నారు డయాబెటీస్ వాళ్ళు. సో అన్నం తింటూ కూడా ఏమైనా డయాబెటీస్ తగ్గించుకునేటువంటి ఆల్టర్నేట్ వే ఏమైనా ఉందంటారా?
definitely it's it's very interesting and మీరు చెప్పినది పాయింట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఉమ్.
ఎలా కరెక్ట్ అంటే because మన బాడీ జనరల్గా రైస్కు అకస్టమ్ అయిపోతుంది.
ఉమ్.
సో అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ టైప్ రైస్ మనం అవాయిడ్ చేసేసరికి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం డిఫికల్ట్ మనకు అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఓకే, సో అది కూడా ఒక బాధాకరమైన విషయం పబ్లిక్. సో అందుకని ఓకే నేను కూడా చెప్దామని అనుకున్నా ఇది. అండ్ అక్కడ ఏంటంటే యాక్చువల్గా రైస్కు రిప్లేస్ చేయాలంటే there are so many other rice.
Um.
Okay, దానిలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనము చూడాల్సింది ఏంటంటే మనం షుగర్ ఒక్కసారి మనకు వచ్చేసిందంటే, లైక్ డయాబెటీస్ వచ్చిందంటే, షుగర్ లెవెల్ ఎప్పుడైనా బ్లడ్ షుగర్ లెవెల్ పెరిగిపోయిందంటే మనం తగ్గించుకోవడానికి టెక్నిక్ ఏంటి అక్కడ.
ఉమ్. ఉమ్.
ఓకే, మనం తగ్గించుకోవాలి అంటే మనం ఏం చేయాలంటే ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి.
ఉమ్.
That is one. The second thing ఏంటంటే మనం కంప్లీట్లీ హై ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి.
హుహు.
ఓకే, హై ఫైబర్ మనం ఎప్పుడైనా తీసుకుంటున్నాం, దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే మన బాడీలో షుగర్ లెవెల్ స్పైక్ కాదు.
ఓకే. హుహు.
Okay, that is also number two.
Um.
And number three, మనము ఎక్సర్సైజ్ డైలీ బేసిస్లో చేయాలి.
ఉమ్.
ఓకే, సో ఎప్పుడైనా సరే మన బాడీలో క్యాలరీ లెవెల్ మనం తగ్గించి ఫైబర్ లెవెల్ పెంచేసాం.
ఉమ్.
ఓకే, అండ్ దాంతో పాటు మనము కొన్ని రెమెడీస్ కూడా మనం పాటించాలి.
ఉమ్. ఓకే.
సో స్పెసిఫికలీ రైస్ గురించి మనం వస్తే అక్కడ ఏమవుతుందంటే ఏ ఏ రైస్లో మనకు ఫైబర్ ఉంది ఎక్కువ అండ్ దాంతో పాటు మనకు క్యాలరీస్ తక్కువ ఉంది, అది చూడాల్సింది మనం.
హ్మ్. ఉమ్. ఓకే.
అండ్ న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ ఉంది, ఇది అన్ని మనం చూస్తే so there are two rice actually which I generally prefer.
ఉమ్. హుహు.
Okay, I suggest all my patients which I'm telling you.
um.
My ఆ రెండు ఏంటంటే ఒకటి ఏంటంటే like brown basmati rice, that is number one.
ఏంటి సార్ ఆ రెండు రైసెస్? brown Basmati. హ్మ్.
దానిలో ఈవెన్ దో క్యాలరీ కొంచెం ఎక్కువ ఉంది, బట్ ఏంటంటే మనకు నార్మల్గా చూస్తే that is low glycemic index and దాంతో పాటు ఫైబర్ కూడా ఉంది దానిలో.
హుహు. హుహు.
సో మనం బ్రౌన్ రైస్ మనం ప్రిఫర్ చేద్దాం.
Okay.
That is number one because it is available in all the places in India.
హ్మ్. అవును సార్.
ఓకే, Yes.
ప్రతి చోట దొరుకుతుంది. మ్మ్.
So అది మనం తీసుకోవచ్చు. And second option is another rice that is little bit of costly, but it is very much useful for the diabetes patient.
hmm. ఏంటి సార్ ఆ రైస్?
ఆ రైస్ ఏంటంటే that is called shirataki rice.
Shirataki rice.
Yes, that is a plant.
hmm.
ఆ ప్లాంట్కు జనరల్గా ఏమంటారు అంటే కొంజాక్ ప్లాంట్ అని చెప్తారు.
మ్మ్. మ్మ్.
యాక్చువల్లీ ఆ కొంజాక్ ప్లాంట్ నుంచి ఆ రైస్ తయారైంది అనమాట.
మ్మ్.
ఓకే, అండ్ దానిలో fiber is very high and calories is zero.
hmm. Calorie zero, fibre చాలా ఎక్కువ ఉంది.
Zero, fiber చాలా హై ఉంది.
మ్మ్.
అండ్ దాంతో బట్టి ఒకరికి రైస్ తిన్నట్టు కూడా ఉంటుంది.
మ్మ్.
సో ఇన్ కేస్ వాళ్ళ సపోజ్ లెటస్ ఒకరు బ్రౌన్ రైస్ తీసుకోలేదు, okay, but he is coming to take this this shirataki rice.
మ్మ్. మ్మ్.
Shirataki రైస్లో all the nutritional value is very high.
Hmm.
Okay, even calcium కూడా ఉంది దాంట్లో.
okay. మ్మ్.
Calcium also we are getting from that.
Hmm.
And apart from that, one of the best fiber content items.
Hmm.
Okay, high fiber.
Okay.
Okay, and దాంతో బట్టి even we are getting some sort of protein from that.
Hmm.
So ఎన్నో ఉన్నాయి అన్నమాట. సో దానిలో మనం చేయాల్సింది ఏంటంటే definitely we must give preference to shirataki rice.
అవును సార్.
In case ఒకరు త్రీ టైమ్స్ రైస్ తిన్నారనుకో, అయినా సరే కూడా వాళ్ళకు షుగర్ ఒక్క పాయింట్ కూడా పెరగదు.
hmm. త్రీ టైమ్స్ రైస్ తిన్నా కూడా షుగర్ రాదా సార్?
షుగర్ పెరగదు.
ఇదేదో చాలా బాగుంది కదా sir rice.
So it is wonderful. Okay, so మా ప్రిఫరెన్స్ ఏంటంటే, నేను ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే, ఎవరికైనా సరే రైస్ తినాలనిపిస్తుంది, మీరు షిరాటాకి రైస్ తినండి.
hmm. మ్మ్.
ఈవెన్ త్రీ టైమ్స్ మీరు తిన్నా సరే, వేరే ఏం తినకపోయినా జస్ట్ త్రీ టైమ్స్ మీరు ఈ షిరాటాకి రైస్ మీరు తిన్నారంటే మీకు ఫ్రూట్స్ అవసరం లేదు, మిలెట్స్ కూడా అవసరం లేదు, వేరే ఏం అవసరం లేదు.
మ్మ్. ఓకే.
Only this rice is more than enough, because దీని నుంచి మనకు అన్నీ వస్తుంది.
మ్మ్.
Okay, so that is hundred percent, hundred to hundred percent beneficial for the diabetes patient.
hmm.
But in fact it is little bit of costly and you can check in the Google.
మ్మ్.
Okay, so దాన్ని బట్టి మీరు చూడొచ్చు.
మ్మ్.
ఈవెన్ నేను ఇంకొక విషయం చెప్తున్నా ఏంటంటే, షిరాటాకి రైస్ ఒకరు ఇన్ కేస్ తిన్నారంటే వాళ్ళకు క్యాలరీస్ లెవెల్ తగ్గుతుంది, ఎక్స్ట్రా ఫ్యాట్ వాళ్ళ బాడీలో తగ్గుతుంది.
మ్మ్. మ్మ్.
అండ్ వాళ్ళకు ఇన్ కేస్ బిగ్ అబ్డోమెన్ ఉంది అనుకోండి, hundred to hundred percent they can reduce the abdomen.
మ్మ్. Okay.
Yeah, even they are eating it for one month of time. మూడు పూటలు ఒకరు రైస్ తిన్నారంటే అయినా సరే కూడా వాళ్ళకు బొజ్జ ఆటోమేటికల్లీ తగ్గుతుంది షిరాటాకి రైస్ వల్ల.
మ్మ్. మ్మ్. ఈ షీరటకి రైస్ వల్ల. మ్మ్.
Okay, so it is very very interesting.
చాలా బాగుంది సార్ ఇది.
And దాంతో బట్టి that is one of the best medicine for the diabetes.
Hmm.
So daily బేసిస్లో వాళ్ళ త్రీ టైమ్స్ రైస్ తినొచ్చు, దాంతో పాటు కర్రీ, పప్పు అన్నీ తినొచ్చు, no problem.
మ్మ్. Okay.
And apart from that నా సజెషన్ ఏంటంటే, దాంతో బట్టి మనం తీసుకోవాల్సింది ఏంటంటే, this is actually Original coconut oil.
Coconut oil. Hmm.
Okay, and మనం ఏం చేయాలంటే ఈ బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని ఏదేది సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంది అది మనం తీసుకోకుంటే మనమైనా ఇది తయారు చేయాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనం ఏం చేయాలంటే cold press oil available in all the places, cold press oil వాళ్ళు తీసుకోవచ్చు.
Okay. హుహు.
అండ్ మినిమం ఫిఫ్టీన్ ఎంఎల్ వాళ్ళ కన్జంప్షన్ చేయాలి daily daily
హుహు. fifteen ML consumption చేయాలంట viewers daily.
So daily one time before food in the morning.
హుహు.
Okay, and apart from that half an hour gap ఇచ్చి మనం ఏం చేయాలంటే ఇది మెంతులు.
హ్మ్. హ్మ్.
సో ఈ మెంతులు మనం ఏం చేయాలంటే రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట మనం ఏం చేయాలంటే అది నములుకొని తినొచ్చు.
హుహు.
లేకపోతే సపోజ్ ఒకరికి టీత్ ప్రాబ్లం ఉంటే, పళ్ళు ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ఇది పౌడర్ చేసేయాలి. పౌడర్ చేసేసి వన్ స్పూన్ నానపెట్టండి రాత్రిపూట. మామూలు వాటర్లో నానపెట్టవచ్చు, హాట్ వాటర్ యూజ్ చేయకూడదు. సో నానపెట్టేసి పొద్దున పూట ఈ ఆయిల్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత కూడా ఇది తీసుకోండి.
హుహు.
ఇది మీరు తీసేసుకుంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు hardly it will take three to four days of time and మీకు hundred to hundred percent even blood sugar level normalize అవుతుంది.
హుహు. హుహు.
అండ్ దాంతో పాటు you will feel more healthy by eating this kind of rice. And మీకు లైక్ ప్రిపరేషన్ గురించి మనం ఆలోచిస్తే preparation is very easy. You can prepare that rice within five minutes of time.
హుహు.
Just five minutes it takes, just five minutes. Normal వేలో మనం ప్రిపేర్ చేయాలంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీరు తయారు చేయొచ్చు. అండ్ డైలీ త్రీ టైమ్స్ కూడా మీరు తినొచ్చు. చపాతీ, బ్రెడ్ ఏం తినడం అవసరం లేదు మీకు. Just you can eat that rice and దానివల్ల మీకు డయాబెటీస్ లెవెల్ ఎప్పటికీ కంట్రోల్లో ఉంటుంది.
హుహు.
Okay, so this is the total scenario of the diabetes.
Okay. Thank you so much sir.
This is one of the best way to eat the rice and to manage diabetes.
Thank you so much sir.
Thank you.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు, మా క్యూబ్ టీవీ ప్రేక్షకులకి.
Yes.
సో ఇంకెందుకు వ్యూవర్స్, సో ఇంట్లోనే దొరికే ఐటమ్స్తో మీరు తిని తొందరగా డయాబెటీస్ని తగ్గించుకోవచ్చు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. And let keep watching Qube T V. Bye bye. Signing off me anchor Fatima.